హలో అండి అందరికీ. ముందుగా అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ప్రస్తుతానికి మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో లాంగ్ వీడియో అయితే మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ అందరూ కూడా తప్పకుండా మన వీడియోస్కి సపోర్ట్ చేయండి. నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ప్లీజ్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకొంచెం ముందుకెళ్తూ ఉంటానన్నమాట మీ అందరి సపోర్ట్ తోటి. ప్రస్తుతానికైతే మేము Kerala లో ఉన్నామని మీ అందరికీ కూడా ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, ఎందుకంటే మన వీడియోస్ ద్వారా అనమాట. మేమైతే మాకు దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళామండి. అక్కడ వచ్చి 7 days అయితే మార్నింగ్ ఈవినింగ్ కూడా భగవద్గీత పారాయణం అయితే చెప్పారనమాట. వాళ్ళైతే మలయాళంలో చెప్పారండి, కానీ నేను కూడా ఎంతో అంత విన్నాను. విన్న దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ఆల్రెడీ నేను తెలుగులో కూడా భగవద్గీత పారాయణం చేస్తాను, అధ్యయనాలు ఎంతో అంతా నాకు కూడా అనుభవం ఉంది కాబట్టి, అనుభవం అంటే పెద్ద నేను అందరికంటే ఎక్కువ తెలిసిన మేధావినని చెప్పట్లేదు, నేను కూడా భగవద్గీత పారాయణం అయితే చేస్తానండి. అవి మీనింగ్స్ అనేవి నాకు కొంచెం తెలుసు అనమాట. సో దాన్ని బట్టి నాకు వీళ్ళు మలయాళంలో చెప్పినా కూడా ఎలాగో నాకు మలయాళం అంతా కూడా అర్థమవుతుందండి. దాన్ని బట్టి భగవద్గీత పారాయణం అక్కడ ఉన్న మీనింగ్ అనేది నాకు అర్థమైందనమాట. మేమైతే కంటిన్యూగా 7 days అయితే వెళ్ళలేదండి. వీలు కుదిరినప్పుడల్లా వెళ్ళి అక్కడైతే వినడం జరిగిందనమాట. ఎంత బాగా అనిపించిందంటే అసలు మాటల్లోనే చెప్పలేని అనుభూతి అనమాట. ఏదో వీడియో కోసం చెప్తున్నాను అనుకోవద్దు, మనస్ఫూర్తిగానండి.
చెప్తున్నా
అవి విన్నంతసేపు కూడా అసలు ఆ కృష్ణుడి లీలలు, అలానే ఆ భగవద్గీతలో ఉన్న అధ్యయనంలో ఉన్న మీనింగ్స్ అంతా కూడా మనం అసలు మనిషి పుట్టిన తర్వాత ఒక్కసారైనా కూడా భగవద్గీత పారాయణం అనేది చేయాలండి. అవి చదవడమే కాదు, దానిలో ఉన్న అధ్యయనాలు అర్థం చేసుకోగలిగితే ఇక మన జన్మ అనేది ధన్యమైనట్లే. మీకు చెప్పేంత పెద్దదాన్నైతే నేను కాదు, అలా అని నాకు అంతా తెలుసని నేను చెప్పట్లేదు. నాకు కూడా ఈ మధ్య నేను రియలైజ్ అయ్యి భగవద్గీత పారాయణం అయితే చేయడం జరుగుతుందన్నమాట. నా అనుభవాన్ని బట్టి మీకు చెప్తా ఉన్నాను. ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే భగవద్గీత పారాయణం అయిపోయిన తర్వాత అక్కడ చూస్తున్నారు కదండి ఎంతమంది క్యూ లైన్లో ఉన్నారో, వాళ్ళందరూ కూడా అన్నదానం జరుగుతుంది కదండి. సో అక్కడ అన్నదానం కోసం అయితే ఎదురు చూస్తున్నారండి. అన్నదానంలో అయితే Kerala రైస్, సాంబార్, అలానే ఇంకా ఏవో 2 కర్రీస్, అప్పడం కూడా ఇచ్చారండి. ఇంకా రసం, అలానే మజ్జిగ కూడా తర్వాత నెక్స్ట్ అయితే మనకి కావాలంటే కనుక ఇస్తారు. ఎక్కడైనా సరే మనం గుడిలో అన్నదానం అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అసలు ఎంతమంది వస్తున్నారంటే కనుక వస్తూనే ఉంటున్నారండి.
అండి.
అలానే తిని వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటే ఇంకా వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారనమాట. వీళ్ళైతే అసలు అలసిపోకుండా వండుతూనే ఉన్నారు. అలానే వడ్డించేటప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనస్ఫూర్తిగా ఇంకా కావాలా ఇంకా కావాలా అని మరీ అడిగి మరీ వడ్డిస్తున్నారనమాట. మళ్ళీ ఇంకా అన్నదానం అంతా అయిపోయిన తర్వాత మేము కూడా కొంచెం అక్కడ హెల్ప్ అనేది చేసామండి. ఈవినింగ్ టైంలో శ్రీకృష్ణుని లీలలు అయితే మళ్ళీ స్టార్ట్ చేశారనమాట. అవి విన్నంతసేపు కూడా ఎలాగో మాకు మలయాళం అర్థమవుతుంది కాబట్టి నాకు అర్థమైందనమాట.
ఆ చిన్ని కృష్ణుడిని
ఇక్కడ ఉయ్యాల్లో అయితే వేసి ఆ పంతులు గారు అయితే మాకు అదంతా కూడా వివరించి చెప్పారండి. ఆ చిన్న పిల్లలందరినీ కూడా కృష్ణ, రాధ, గోపికలు ఇలాగా మొత్తం అలంకరించి అందరితో పాటు మాకు కూడా పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ చిన్ని కృష్ణయ్య ప్రసాదానం మాకు వెన్న అయితే ఇచ్చారండి.
వాళ్ళ
అక్కడ చూస్తున్నారు కదా, అయితే నాకు కూడా పెద్దగా తెలియదండి.
వీటి గురించి
వాళ్ళైతే ఏదో నమస్కారం చేసుకొని వాటిలో నుంచి అయితే అటు నుంచి ఇటు అయితే వాటిని పోస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ వీడియోలో నేను తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళతో కనుక్కొని మరీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూస్తాను. మలయాళం వాళ్ళు ఇక్కడ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారండి. అక్కడ చూడండి వాళ్ళు ఎంత ముద్దుగా అనిపిస్తున్నారో ట్రెడిషనల్ బట్టల్లో. సేమ్ ఒకటే కలర్ అండి, అందరూ కూడా సేమ్ ఒకటే కలర్. అలానే నృత్యం కూడా చేశారనమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత, భగవద్గీత పారాయణం అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు అయితే ఇది జరిగిందండి. అక్కడ పంతులు గారు చూడండి ఆ కృష్ణయ్యకి హారతులు ఇస్తున్నారనమాట. అసలు లాస్ట్ రోజు మేమైతే కంటిన్యూగా వెళ్ళలేదండి. కాకపోతే మరి మాకు ఎందుకు అనిపించిందో తెలీదు, లాస్ట్ రోజు అయితే అరే ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఏంటి రేపటి నుండి ఇంకా లేదా అన్నట్లు అనిపించింది. అసలు ఫస్ట్ నుండి లాస్ట్ దాకా వచ్చిన వాళ్ళు ఇంకెంత ఫీల్ అయ్యి ఉంటారో చూడండి. మేము ఎప్పుడో ఒకసారి వీలున్నప్పుడు మధ్య మధ్యలో వెళ్ళొచ్చేవాళ్ళం. అది కూడా టైం టు టైం వెళ్ళి ఏదో ఒక గంట అరగంట కూర్చొని అన్నదానం తర్వాత భోంచేసి అక్కడ ఉన్న వాతావరణం కొంచెం అలా తిరిగి చూసుకొని వచ్చేవాళ్ళం అనమాట. కానీ చాలామంది ఉదయం నుండి సాయంత్రం దాకా కూడా అలాగే అక్కడే ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి.
దీన్ని బట్టి
చూస్తుంటే వాళ్ళు ఎంత మిస్ అయి ఉంటారో కదండి. ఆ భగవద్గీతలోని ఆ సారాంశం తెలుసుకున్న తర్వాత, అలానే ఆ కృష్ణ లీలలు తెలుసుకున్న తర్వాత అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదండి.
ఇలాంటి
మరెన్నో మంచి వీడియోస్ అయితే నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉండండి. వీడియోస్ నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక నన్ను సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం అంటే వీడియోకి ప్రతిసారి లైక్ చేసి, మీరు కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలానే తెలిసి తెలియక
ఈ వీడియోలో ఎలాంటి పొరపాట్లు మాట్లాడుంటే నన్ను క్షమించండి. నాకు తెలిసినంతలో నేనైతే మీకు చెప్పగలిగాను.